హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా రుచిగాను చాలా బాగుంటుంది. మనము ఒక్కోసారి టిఫిన్ సెంటర్స్కి అలా వెళ్తాం కదా, బయటకు ఎక్కడికైనా వెళ్ళినా ఇంట్లో టిఫిన్ చేయకపోయినా టిఫిన్ సెంటర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి టిఫిన్స్లో చట్నీ అనేది వేసి ఇవ్వకుండా ఇలా పోసిస్తుంటారు. అది చూసినప్పుడు మనకేమనిపిస్తుంది, ఇంత నీళ్ళగా ఉంది, అసలు టిఫిన్ ఎలా ఉందో ఏంటో అని మనం తినటం అయితే స్టార్ట్ చేస్తాము. వాళ్ళు పోసిచ్చిన ఆ చట్నీలో ఇడ్లీని అలా ముంచుకొని తింటుంటే ఆహా భలే ఉంది కదా చట్నీ అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ చట్నీ అడిగి మరీ వేయించుకొని తింటూ ఉంటాము. మనం చేసే టిఫిన్ కన్నా కూడా ఈ చట్నీని ఎక్కువ తినేస్తూ ఉంటాము. ఈ రెండు రకాల చట్నీలను అయితే ఈరోజు నేనైతే చూపించబోతున్నాను. ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీలు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను జీలకర్ర వేసుకొని దాంట్లో మనకి కారానికి అనుసారంగా ఎండుమిర్చి, కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువగాను, తక్కువ కారం తినేవాళ్ళు తక్కువగాను ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులో వెల్లుల్లి రెమ్మల్ని ఎనిమిది లేదా ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది ఈ చట్నీకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ కాకుండా చిన్న రెమ్మ అంటాం కదా, అలా వేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పుని నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వీటన్నిటిని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ ఆరనివ్వాలి. తర్వాత ఇందులో కొంచెం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలిపి వీటన్నిటిని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి అనుసారంగా సాల్ట్ని యాడ్ చేసి వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే, నీళ్ళగా ఉంటుంది కదా చట్నీ, కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుని దీన్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ అయిన చట్నీని మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు మరొక చట్నీ కొబ్బరి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు అంటారు కదా అది. తర్వాత పచ్చిమిర్చి రెండు, అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దీంట్లో చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. తరువాత దీంట్లో రెండు స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. టిఫిన్ సెంటర్ వాళ్ళు కానీ లేదా టిఫిన్ బండి వాళ్ళు కూడా ఈ పుట్నాల పప్పును అనేది కంపల్సరీగా యాడ్ చేస్తారు. అది ఎందుకు ఏంటనేది నేను ముందు ముందు చెప్తాను వీడియోలో. తర్వాత దీంట్లో సాల్టు వేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు చట్నీలకి తాలింపు అయితే పెట్టుకుందాము. వీళ్ళ చట్నీస్కి తాలింపే మెయిన్ అండి, చాలా బాగుంటుంది. వీళ్ళ తాలింపు ఫ్లేవర్తోనే మనకి చట్నీ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని అవి వేగినాక ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువను మాత్రం యాడ్ చేసుకోండి తప్పకుండా. టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళు లేదా టిఫిన్ బండి వాళ్ళు ఎండుశనగపప్పు చట్నీల్లో తప్పకుండా యాడ్ చేస్తారని చెప్పాను కదా, అది ఎందుకు అంటే ఈ ఎండుశనగపప్పును యాడ్ చేయడం వల్ల మనము చట్నీ వేసుకున్నప్పుడు చాలా పల్చగా వేసుకున్నా కానీ అది కొంచెం టైం గడిచే కొద్దీ కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. అందుకే తప్పకుండా ఎండుశనగపప్పు అనేది యాడ్ చేస్తూ ఉంటారు. మనకి తాలింపు అనేది బాగా వేగిపోయిన తర్వాత రెండు చట్నీలు తాలింపు అయితే యాడ్ చేసేసుకున్నాము. మనకి ఇక్కడ రెండు రకాల చట్నీస్ అయితే రెడీ అయిపోయాయి. మనకి ఇడ్లీ అయినా దోశ, వడ ఇలా ఏ టిఫిన్లోకైనా ఈ రెండు రకాల చట్నీస్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ఈ విధంగా చట్నీలు అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా ఈ చట్నీస్ అయితే నచ్చుతాయి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.